V6 చాలా తర్వాత తెలంగాణ వచ్చాక మొదటి ఛానల్ U News కావాలి. అది కావాలంటే పెద్ద ప్రణాళిక కావాలి. 10 TV ఎట్లయితే పెట్టిండ్లో 10 TV ఆలోచనతోటి పెట్టాలి. మనం న్యూస్ ఛానల్ పెట్టాలంటే ఏది ప్రజల సహకారంతో, ఉద్యోగస్తుల సహకారంతో, ఉద్యోగస్తుల నుండి ప్రజల నుండి కొంత ఫండ్ కలెక్ట్ చేసి ఆ ఫండ్ని మనము శాటిలైట్ ఛానల్ చేయడానికి ఉపయోగించాలి. అప్పుడైతేనే శాటిలైట్ ఛానల్ పెట్టగలం. కనీసం ఒక 5 నుండి 10 కోట్లు లేకపోతే శాటిలైట్ ఛానల్ పెట్టలేం. అందుకే కదా వాళ్ళు విర్రవీగేది. కొంతమంది ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆంధ్ర శాటిలైట్ ఛానల్స్ అన్నీ అవే. చంద్రబాబు నాయుడు హయాంలో ఇప్పుడు ఏబిఎన్ రాధాకృష్ణ ఒక బీట్ రిపోర్టర్ ఆయనే. బంజారా హిల్స్కో ఇంకో ఏరియాకో ఒక బీట్ రిపోర్టరే, స్టాఫ్ రిపోర్టర్ కూడా కాదు, బీట్ రిపోర్టర్. ఒక బీట్ రిపోర్టర్ ఇప్పుడు తెలంగాణకు ఆంధ్రజ్యోతి అనే పేపర్కు ఓనరు, ఏబిఎన్ ఛానల్కు ఓనరు. అట్లా ఇప్పుడు చాలామంది, అదే రవిప్రకాష్ కూడా ఒక రిపోర్టరే. ఆయన కూడా TV9 లాంటి ఒక పెద్ద సంస్థను ఓనర్ కాదు దానికి, కాకపోతే ఆయన షేర్ హోల్డర్ అలా. అప్పుడు share holder, director, one of the డైరెక్టర్గా ఉండే. కాబట్టి ప్రజల సహకారం లేకుండా ఇటువంటి పెద్ద సంస్థలు స్థాపించాలంటే అది కష్టం. ఎందుకంటే ఎవడో ఒకడు 1000 కోట్లు తీసుకొచ్చి పోసి ఛానల్ పెడతారంటే వాడు ఏదో ఒక పార్టీ కోసం పెడతాడు. ఉదాహరణకు బిగ్ టీవీ ఉన్నది. బిగ్ టీవీ అనేది ఒక సంవత్సరంన్నర క్రితం revanth reddy కోసం రెడ్డి సామాజిక వర్గం అంతా బాగా సంపాదించిన వాళ్ళంతా అమెరికా నుండి ఒకటేసారి ఇక్కడ దిగి అది ఆ ఛానల్ పెట్టింది, బిగ్ టీవీ అనే ఛానల్. ఇక తెలంగాణ ఛానల్ అంటే అది ఉద్యమ సమయంలో వాళ్ళోళ్ళు వీళ్ళోళ్ళు తలా ఇంత వేసి పెట్టిన ఛానల్ అది. కానీ అది ఇప్పటికీ డబ్బా ఛానల్ లెక్కనే ఉన్నది. కాబట్టి అన్ని సమస్యల మీద, అన్ని రకాల అన్ని వర్గాల సమస్యల మీద మాట్లాడే ఒక గొంతు ఉండాలి. అలాంటి ఛానల్ని మనం ఏర్పాటు చేయాలంటే అది ప్రజల సహకారమే కావాలి. ప్రజల సహకారం లేకుండా ఏది చేయలేం.